A P deputy C M Pawan Kalyan ప్రజాసేవలో బిజీగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కు టార్గెట్ చేశారా? నలభై ఏళ్ల క్రితం హీరో అడవులను కాపాడేవాడు, ఇప్పుడు హీరో అడవుల్లో చెట్లను నరికి స్మగ్లింగ్ చేస్తున్నాడు అంటూ పవన్ చేసిన విమర్శలు దేనికి సంకేతం? ఎన్నికల సమయంలో వేరే వారికి సపోర్ట్ చేయడంతో అల్లు ఫ్యామిలీతో మెగా కుటుంబానికి గ్యాప్ వచ్చిందనే టాక్ నిజమనుకోవాలా? డిప్యూటీ సీఎం ప్రతీకార చర్యనేనా ఇది? నెక్స్ట్ పుష్ప టూ సినిమాకు సెన్సార్ కష్టాలు పొంచి ఉన్నట్లేనా? మెగా అల్లు కుటుంబం మధ్య ఏం జరిగింది? పవన్ విమర్శల వెనుక అంతర్యం ఏంటి? Let's watch the story. Allu Arjun పై పవన్ కళ్యాణ్ కు మండిపోతుందా? తనకు సపోర్ట్ చేయలేదని మనసులో పెట్టుకుని ఇదంతా చేస్తున్నాడా? బెంగళూరు పర్యటనలో పవన్ పుష్ప సినిమాను టార్గెట్ చేస్తూ చేసిన విమర్శలు టాలీవుడ్ లో సంచలనంగా సృష్టిస్తున్నాయి. గత కొంతకాలంగా మెగా అల్లు ఫ్యామిలీల మధ్య రాజకీయంగా విభేదాలు ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో పవన్ చేసిన వ్యాఖ్యలతో ఆ ప్రచారం నిజమేనని అనుకోవాల్సి వస్తుందని అంటున్నారు కొందరు ప్రముఖులు. ఏపీ అసెంబ్లీ ఎలక్షన్ల సమయంలో తన స్నేహితుడైన నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్ప రవిచంద్రరెడ్డికి మద్దతుగా అల్లు అర్జున్ ప్రచారం చేయడం విమర్శలకు దారితీసింది. జనసేనాని పవన్ పిఠాపురంలో ఎమ్మెల్యేగా పోటీ చేయగా ఆయనకు మద్దతు ప్రకటిస్తూ ట్వీట్ చేసిన అల్లు అర్జున్ ప్రత్యర్థి పార్టీకి చెందిన ఎమ్మెల్యే అభ్యర్థికి మద్దతుగా క్షేత్రస్థాయి ప్రచారానికి వెళ్లడం పవన్ ఆగ్రహానికి కారణమైందంటున్నారు. ఇప్పటి నుంచి షురు ఇదే కోపం మనసులో పెట్టుకొని ఈ వివాదం ఏదో ఒక రూపంలో బయటకు వస్తూనే ఉంది. ఇటీవల పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు కూడా టాలీవుడ్ ఎవరి తాత సొత్తు కాదంటూ చేసిన వ్యాఖ్యలు అల్లు ఫ్యామిలీని ఉద్దేశించినవే అన్న ఊహాగానాలు వినబడ్డాయి. ఇదే సమయంలో mega compound hero Sai Dharam Tej, Nagababu కుమార్తె నిహారిక తమ ఎక్స్ ఖాతాలో అల్లు అర్జున్ ను అన్ఫాలో చేశారు. అలాగే ఉపాసన బర్త్డే కాగా అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి విశేష్ చెప్పలేదు. ఇలా వరుస సంఘటనలతో అల్లు ఫ్యామిలీతో మెగా కుటుంబానికి గ్యాప్ వచ్చిందనే టాక్ తీవ్రమైంది. ఎన్నికల టైంలో మొదలైన ఊహాగానాలు ఇప్పటికీ ఏదో రూపంలో ప్రచారంలో ఉంటూనే ఉన్నాయి. ఎన్నికల్లో వందకు వంద శాతం స్ట్రైక్ రేట్తో విక్టరీ కొట్టిన పవన్ మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వెళ్ళగా కుటుంబ సభ్యులు అపూర్వ స్వాగతం పలికారు. ఆ సమయంలోనూ అల్లు కుటుంబం కనిపించకపోవడంతో విభేదాలు మరింత తీవ్రమైనట్లు టాక్ వినిపించింది. అయితే ఇప్పటి వరకు ఈ విషయంపై ఎలాంటి వ్యాఖ్యలు చేయని పవన్ తొలిసారిగా పుష్ప సినిమా ఇతివృత్తాన్నే టార్గెట్ చేస్తున్నట్లు విమర్శలు చేయడం సంచలనమైంది. ఇప్పటికే పుష్ప ఫస్ట్ పార్ట్ తెలుగునాట సంచలన విజయం సాధించగా రెండో పార్ట్ శరవేగంగా నిర్మాతమవుతుంది.
అయితే తాజాగా పవన్ కళ్యాణ్ పుష్ప సినిమాపై పరోక్షంగా విమర్శలు చేశారు. ఇలా వరుస పరిణామాల నేపథ్యంలో అల్లు మెగా ఫ్యామిలీ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి నెలకొందనే ఊహాగానాలు వస్తున్నాయి. ఇక ఇప్పటి పవన్ వ్యాఖ్యలు మరింత హీట్ పుట్టిస్తున్నాయి. దీంతో పవన్ వ్యాఖ్యలు ఖచ్చితంగా పుష్ప టూ పై ప్రభావం చూపించే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇప్పటికే అల్లు అర్జున్ పై కోపంగా ఉన్న పవన్ ఫ్యాన్స్ తాజా వ్యాఖ్యలతో మరింత రెచ్చిపోయే అవకాశం లేకపోలేదంటున్నారు.
Was always there was a pain in me. My first awareness in the forest was Karnataka Kanteerava Sri Rajkumarji's uh, Gandhada Gudi. So Gandhada Gudi is all about protecting a forest. However, D F O, uh, forest officer safeguards the forest and from uh, smuggling. So I was, in fact, I was sharing uh, with my colleagues the other day with the, in Aranya Bhavan. I was sharing how the culture transformed. A hero was around uh, forty years back. He is someone who safeguards the forest. And now the hero is someone who does, who cuts away the forest and who is a smuggler. This we can understand. So Gandhada Gudi is all about safeguarding, and nowadays the current cinema, of course, I'm a part of the uh, cinema also. Most of the time I hate, I mean, I struggle to do such films. I said, am I sending the right message? But of course, cinema is different, but the cultural shift, what happened, that was quite interesting uh, for us. So here I would like to, though what I could not do in real, uh, real I mean, uh, real life, I mean cinema life, but I wish, I mean, I'm able to do it in real life. And I'm uh, grateful for politics. I'm grateful for people for A P for choosing me and getting me elected in, um, through Pitapuram and being taking charge as a deputy C M.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.